ఉన్నదని మేము మానవ హక్కుల కమిషనరు గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దీన్ని ప్రభుత్వంపై చర్య తీసుకోవాలని ఇదే సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ పోయి మానవ హక్కుల కమిషనర్కు ఫిర్యాదు చేసినాం. ఆ ఫిర్యాదు కూడా 26వ తారీఖు నాడు సంబంధించిన పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించిన అధికారులను పిలిచి వారితో మాట్లాడతామని చెప్పి, అదేవిధంగా ఈ ప్రభుత్వం పట్టించుకుంటలేదు, మా బిల్లులు చెల్లిస్తలేదని మేము అనేక సార్లు మొరపెట్టుకున్నాం. ముఖ్యమంత్రి గారిని 2 సార్లు కలిసినాం, పంచాయతీరాజ్ మినిస్టర్ని 5 సార్లు కలిసినాం. అయినా కానీ ప్రతి ఎమ్మెల్యేని కలిసినా ఎవరు కూడా స్పందిస్తలేరు అని చెప్పి రాష్ట్ర గవర్నర్ గారికి కూడా వినతిపత్రం ఇచ్చినాం. ఇదే సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ ప్రజాభవన్, ఈ ప్రజావాణి కార్యక్రమం పెడితే వెంటనే సమస్యలు పరిష్కారం చెప్తా అనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము 5 సార్లు వివిధ మా పెండింగ్ బిల్లులు రావాలని మేము ప్రజావాణి కార్యక్రమంలో వినతిపత్రాలు ఇస్తే స్పందన లేకపోతే ఆ స్పందిస్తలేదు ఈ ప్రభుత్వం అని మాకున్న మేము అర్ధనగ్న ప్రదర్శన అంటే బట్టలు ఇప్పి నిరసన తెలిపినాం. అయినా కానీ ప్రభుత్వంలో చలనం రాలేదు. మరి మా బిల్లులు అడిగినప్పుడల్లా మా ఇండ్ల కాడికి పోలీసులను పంపించి అరెస్ట్ చేస్తారు. ఇంటెలిజెన్స్ అన్నలకు చెప్తున్నా, అదేవిధంగా ఎస్పీ వాళ్ళకి చెప్తున్నాం, మేము ఈ ప్రభుత్వం అంటే మాకు ఎలాంటి కోపం లేదు, కానీ మా బిల్లులు చెల్లించకపోవడం వల్లనే, మేము ఈ ప్రభుత్వాన్ని అడగడం వల్లనే మేము శత్రువులుగా మారే పరిస్థితికి వచ్చింది. మా బిల్లులు ఇస్తే మీరు నిజంగా మీరు ప్రజాప్రభుత్వం అంటారో ప్రజాపాలన అనుకుంటారో అందరూ అనుకొని మీకు హర్షం వ్యక్తం చేస్తారు. కానీ మేము గ్రామాలలో అభివృద్ధి పనులు చేసి మా సర్పంచులు చచ్చిపోతుర్రు, మేము బిల్లులు అడిగితే మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నావు, ఇది ఎక్కడి న్యాయం అయ్యా అని మేము అడిగితే మమ్మల్ని మా మీద ఇదే సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యుల మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఏమున్నాయి, ఎక్కడ ఏమున్నాయి, ఏం ఆస్తులు చేస్తారు, ఏం వ్యాపారాలు చేస్తారు, ఇదే ఇంటెలిజెన్స్ సేకరణ చేయడం మొదలుపెట్టింది. కానీ వాళ్ళు బిల్లులు ఇవ్వక సర్పంచి చనిపోయిండు, లాస్ట్కు 24 లక్షల రూపాయలు బాకీ ఉన్నాడని ప్రభుత్వానికి చెప్పిన షెవిటైన్ ముంగట శంఖం ఊదే పరిస్థితి ఉన్నది. అంటే వీళ్ళు ఎన్నికలకు పోదామంటే మా బిల్లులు చెల్లించమని అడిగితే, కానీ ఇప్పుడు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు పెడతామంటారు. అంటే దాని ద్వారా మన రైతులకు రుణమాఫీ పైసలు వేసిర్రేమో, ఆ పైసలు వేసిన వాళ్ళు ఓట్లు వేస్తారని ఒక ఆశ పడుతున్నారు. కానీ రైతులు కానీ అక్కడ ఉన్న ప్రజలు కానీ అందరూ మీరు చేసే మీ పాలన పైన అందరూ దృష్టి పెట్టిర్రు. కాబట్టి మీ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నది ఏమంటే మా సర్పంచుల ఆత్మహత్యలు జరగకుండా చూడాలని మా బిల్లులు ఇవ్వమని మేము అడుగుతూ వేడుకుంటున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీ మీద మాకు ముఖ్యమంత్రి గారు మీ మీద ఎలాంటి మా కోపాలు లేవు, ఎలాంటి ద్వేషాలు లేవు, మా బిల్లులు చెల్లించవయ్యా అని మేము వేడుకుంటున్నాం. కానీ మీరేమన్నా మేము ఏమన్నా రాజకీయ పార్టీల నుంచి వెళ్ళి గెలిచిన వాళ్ళం కాదు.
ఏ పార్టీ ప్రభుత్వం ఉంటే ఆ అధికారులు చెప్పిన ఆదేశాల ప్రకారమే మేము పనిచేసినాం. ఆ పని చేసినా మేము బిల్లులు న్యాయంగా ఎంబీ ఏఈడిలతోని చెక్ మెజర్ అయ్యి ఎంబీలు రికార్డ్ అయ్యి ఉన్నాయి. ఆ బిల్లులు చెల్లించమని మేము అడిగితే సర్పంచులు గత ప్రభుత్వంలో చేసిర్రు అని ఒక కక్ష సాధింపు చర్య. గత ప్రభుత్వంలో చేసినా మరి మేము కట్టిన రైతు వేదికల పని చేసుకుంటలేరా? అదేవిధంగా గ్రామ పంచాయతీ భవనాలు వాడుకుంటలేరా? సీసీ రోడ్లు వాడుకుంటలేరా? అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు వాడుకుంటలేరా? ఈ రకంగా చూస్తే మీ గత ప్రభుత్వంలో కట్టిన సెక్రటరీ ఎటు వాడుకుంటూనే ఉండే, గత ప్రభుత్వంలో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు నీరు లక్షలాది ఎకరాలకు నీరు వారిస్తూనే ఉండే, ఇవన్నీ చేసుకుంటూ ఉండే గత ప్రభుత్వాలను విమర్శ చేసుడు మమ్మల్ని ఇది సరైనది కాదు. మేము మిమ్మల్ని వేడుకునేది ఒకటే, మేము గతంలో ప్రభుత్వాలు ఏ ఏ అధికారంలో ఉన్నా ఆ ఆదేశాల ప్రకారమే మేము పనిచేస్తాం. మీ మీద మాకు పంచాయతీరాజ్ మినిస్టర్ అక్క సీతక్క ఒక గోండ్రు బిడ్డ, ఒక బహుజన దాంట్లోకి వెళ్ళి వర్గాలలోకి వెళ్ళి వచ్చింది. మాకు పంచాయతీరాజ్ మినిస్టర్ అయితే మాకు న్యాయం జరుగుతుంది అనుకున్నాం. కానీ మా పంచాయతీరాజ్ సంబంధించిన మా బిల్లులు స్టేట్ ఫైనాన్స్ నుంచి వెళ్ళి ఒక చిల్లి గవ్వ కూడా ఇయ్యలేదు అక్క. కనీసము మీరు ఎన్నికలలో బడ్జెట్లలో పెట్టిన, ఇప్పుడు అసెంబ్లీ బడ్జెట్లో పెట్టిన పైసలు ఏమో కనపడుతున్నాయి, కానీ ఇప్పటి వరకు గ్రామ పంచాయతీలకు ఒక చిల్లి గవ్వ ఇవ్వలేదు. అక్కడ సెక్రటరీలు బాధపడుతుర్రు. అదేవిధంగా మేము పెట్టిన మొక్కలు ఎండిపోయినాయి. అదేవిధంగా చెత్త చెదారం గ్రామాలలో మేము ప్రతిరోజు ట్రాక్టర్ని తిప్పి చెత్త సేకరించి అది చెత్తను తరలించేది. ఆ పరిస్థితి లేకుండా ఒక కంపు దుర్వాసనకు వేరకపోయినాయి. అక్క సీతక్క, నువ్వు కూడా ఆలోచించు. గ్రామాలు బాగుంటేనే పట్టణాలు బాగుంటాయి, పట్టణాలు బాగుంటే దేశం బాగుంటాయి. మహాత్మాజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యం కోసం మేము పనిచేసిన వాళ్ళం. మాతో కన్నీటి తీపియడం, మమ్మల్ని గోసపుచ్చడం ఇది సరైంది కాదు రేవంత్ రెడ్డి సర్కార్. మీకు చెప్తున్నాం ముఖ్యమంత్రి గారు, మా బిల్లులు చెల్లించే విధంగా మీరు చూడండి. ఈ రోజు ఈడ మేము ఇందిరా పార్క్ కాడ ధర్నా, మేము అన్ని ఆందోళన చేసినాం, అయిపోయింది. మేము లాస్ట్కు మేము ధర్నా పెట్టుకొని మా బిల్లులు చెల్లించామని మేము వేడుకుందామంటే మా సర్పంచ్లని ఎక్కడికక్కడ మండలాల నుంచి వెళ్ళి పోలీసులను పెట్టి అరెస్ట్ చేయించినాం. ఇది ఎంత అన్యాయం? మీరన్నా మీ ప్రజాప్రభుత్వంలో ఈ అరెస్టులేనా, నిర్బంధాలేనా ముఖ్యమంత్రి గారు? కాబట్టి మీరు ఈ కక్ష సాధింపు చర్యగా సరైనది కాదు. మీరు మమ్మల్ని మా పైన కక్ష సాధింపు చర్య చేస్తే ఊళ్ళో ప్రజలపైన చేసినట్టే ఉంటుంది. కాబట్టి గ్రహించుకోవాలి. గత ప్రభుత్వాలని చేసిన అని కాకుండా ఈ ప్రభుత్వంలో మాకు ఇవ్వవలసిన బిల్లులు మీరు చెల్లిస్తామని మాట ఇచ్చారు, ఇప్పటిదాకా ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు. కాబట్టి ఏ ప్రభుత్వం అయినా ఏదున్నా కంటిన్యూగా ఇవ్వవలసిన బిల్లులు చెల్లించవలసిన బాధ్యత మీ పైన ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వీడికి ఇందిరా పార్క్ కాడికి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరిది ఒక్కొక్క గోడు ఉన్నది, ఒక్కొక్క బాధ ఉన్నది. ఈ బాధ ఆవేదనతోని పోలీసుల సంఖ్యలు, ఉక్కు సంఖ్యలు తెంచుకొని ఇవాళ ఇందిరా పార్క్ కాడికి అన్నలు అంతా సర్పంచులు చేరుకున్నారు. కానీ మీరు ఎంత నిర్బంధం చేసినా, ఎన్ని అణిచివేసినా కానీ మా సర్పంచులు అనేది ఇందిరా పార్క్ కాడ ధర్నా నిర్ణయించే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ప్రభుత్వం మీరు గ్రహించాలి ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఈ సభ మేము కూడా పెట్టుకున్నది మేము కేవలం మీరు బిల్లులు స్థానిక సంస్థల ఎన్నికలు మీరు పెడదామంటారు కాబట్టి మా బిల్లులు చెల్లింపు కోసమే కానీ మీ ప్రభుత్వం పైన విమర్శలు కాదు, మా బిల్లులు చెల్లించమని ఆవేదనతో పెట్టుకున్న సభలాగా ఈ ధర్నాలాగా చూడవలసిందిగా ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా పంచాయతీరాజ్ మినిస్టర్ని వేడుకుంటున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చిన మా సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్.